శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యావహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతౌ కార్తీక మాసం కృష్ణపక్షము అమావాస్య సరియగు తేదీ 1 డిసెంబరు 2024 ఆదివారం. నేడు పంచాంగంలో భాగంగా నేడు సూర్యోదయం 6:29 ఉంది. సూర్యాస్తమయం 5:40 వరకు ఉంది. అమావాస్య తిథి ఉదయం 10:47 వరకు ఉంది. అనురాధ నక్షత్రం మధ్యాహ్నం 2:06 వరకు ఉంది. వర్జం ఉదయం 7:57 నుంచి 9:40 వరకు ఉంది. అలాగే దుర్ముహూర్తం అనేటువంటిది సాయంకాలం 4:55 నుంచి 5:43 వరకు ఉంది. అమృత ఘడియలు ఉదయం 6:09 నుండి 7:37 వరకు ఉంది. భద్ర యోగం ఉంది. నాగకర్ణం అనేటువంటిది ఉన్నాయి. నేటి దినఫలం రాశిఫలంలో భాగంగా మేషరాశి వారికి చాలా మెరుగైనటువంటి సుఖమైనటువంటి ఆనందదాయకమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. నేడు చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. కొత్త విషయాలను అన్నిటి కూడాను తెలుసుకోవడం, నూతన వ్యాపారాదులపైన ఉత్సాహం అనేటువంటిది పెరగడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ఆనందంగా కాలం గడుపుతారు. వృషభ రాశి, ఈ రాశి వారికి చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు సంభవించవచ్చు. అనుకున్న కార్యాదులు కొంతమేర ఆలస్యంగా పూర్తి అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కూడా దైవ చింతన లాంటివి అనేటువంటివి అధికంగా ఉంటే తప్ప పరిపూర్తి కావు. మిథున రాశి, ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటివి పొందుతూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడా కాస్త ఆలస్యం అనేటువంటిది సంభవించవచ్చు. మీరు చేస్తున్నటువంటి కార్యాదుల్లో కూడాను అన్నీ కూడాను సకాలంలో పరిపూర్తి చేసుకున్నప్పటికి కూడాను కొంత మానసికమైనటువంటి సంతృప్తి అనేటువంటి లేక కొంత ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి వాటికి మీరు ప్రధానంగా ఓం నమఃశివాయ అనేటువంటిది శివపంచాక్షరి కానీ, శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ రామతారకం కానీ జపించండి. దానివల్ల మెరుగైనటువంటి ఫలితాలు మరింతగా పొందుతూ ఉంటారు. కర్కాటక రాశి, ఈ రాశి వారికి చాలా బాగున్నది. అనుకున్నటువంటి పనులు అనేటువంటివి పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. స్థిరాస్తులు వృద్ధి పొందించుకుంటూ ఉంటారు. నూతన వస్తువాహనాది యోగాదులు కూడా సంభవించవచ్చు. నూతన వస్త్రప్రాప్తి కూడా సంభవిస్తూ ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాదులు కూడా సంభవిస్తూ ఉంటుంటాయి. అలాగే సత్సంతాన సౌభాగ్యం కలగాలనుకునేటువంటి వారికి కలుగుతూ ఉంటుంది. వీరు చేపట్టినటువంటి పనులన్నీ కూడాను చాలా శుభప్రదంగా ఫలప్రదంగా పరిపూర్తి కలుగుతూ ఉంటాయి. సింహరాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలతో ముందుకు సాగుతూ ఉంటుంటారు. అన్ని కార్యాదులు సకాలంలోనే పరిపూర్తి చేస్తుంటారు. కానీ శారీరక శ్రమ, అధిక శ్రమ వల్ల అవి పరిపూర్తి చేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. కన్యా రాశి. ఈ రాశి వారికి అధిక శ్రమ స్వల్ప ఫలితం అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. మీరు చేపట్టేటువంటి పనులలో కొంత ఆలస్యం సంభవిస్తూ ఉంటుంది. మీకు ఎంత వేగంగా కావాలనుకున్నా అనుకున్న రీతిలో కార్యాదులు అనేటువంటివి పరిపూర్తి కాక కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తులారాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఉంటుంటాయి. అనుకున్న సమయంలో పనులు కాక కొంత ఇబ్బంది పడుతుంటారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలే పొందుతూ ఉంటారు. ఉద్యోగస్తులకైతే పై అధికారుల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు సకాలంలో అనుకున్నటువంటి ద్రవ్యం అనేటువంటిది రాక కొంత ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. వీరు విద్యార్థులు కూడా కొంత మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. వీరు జాగ్రత్త వహించండి. వీలైనంతగా మీరు సంకట విమోచనమైనటువంటి పంచముఖాంజనేయ స్వామి కవచాన్ని చదవండి, లేదా ఆంజనేయ దండకమైనా పఠించండి. దానివల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగానే ఆనందదాయకంగానే ఉన్నది. చాలా బ్రహ్మాండంగా పనులనేటువంటి పరిపూర్తి చేసుకుంటుంటారు. గ్రహ సంచారం కూడా కొంతమేర ఆనుకూల్యంగానే ఉండడం వల్ల వీరు చేపట్టినటువంటి ప్రతి పనుల్లో కూడాను కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొంది చాలా శుభప్రదంగా ఫలప్రదంగా ముందుకు సాగుతూ ఉంటారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆనందదాయకంగానే పనులు అనేటువంటివి అన్నీ కూడా పరిపూర్తి చేసుకుంటారు. కానీ శారీరక శ్రమ అనేటువంటిది కొంత ఉంటుంది. అలసట అనేటువంటిది ఎక్కువగా ఉండడం చేత కొంత ఇబ్బందికి లోనవుతూ ఉంటుంటారు. ఇతరుల యొక్క పనులు కూడాను తాను స్వయంగా చేసిచ్చి కొంత శారీరక శ్రమకు లోనయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. నూతనమైనటువంటి వాహన యోగం కూడా సిద్ధించే అవకాశం ఉంది. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కొంత పనులు ఆలస్యంగా సాగడం, రావాల్సినటువంటి డబ్బులు అనేటువంటివి కొంత రావడం కొంత రాకపోవడం వల్ల కొంత ఇబ్బందికి లోనవుతూ ఉంటుంటారు. మీరు కాస్త శని కవచాన్ని పఠించండి. దానివల్ల మరింత మెరుగైనటువంటి పనులు అనేటువంటివి అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుంభరాశి వారు, ఈ రాశివారు కూడాను శనీశ్వర కవచ పారాయణం చేయాలి. చేయడం వల్ల లేదా శనీశ్వర జపం కానీ చేసుకోండి. ఏల్నాటి శని ప్రభావం అనేటువంటిది అంతగా లేకపోయినప్పటికీ కూడాను ఎంతో కొంత చిన్నపాటి ప్రభావం అనేటువంటి చూపిస్తూ ఉంటుంటాడు. కనుక మీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోండి. ప్రతి పనులలో కూడాను ఎలాంటి అలసత్వం అనేది వహించకుండా ముందుకు సాగండి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి ఏమీ ఉండవు. మీనరాశి, ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే ఉంటూ ఉంటాయి. కానీ చిన్నపాటి అనారోగ్య సమస్యలు అనేటువంటి ఏర్పడుతుంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి కూడా అదే విధంగా సాగుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉంటుంటారు. కాస్త భగవత్ చింతన అనేటువంటిది ఎక్కువగా చేయండి. ఇలాంటివన్నీ కూడాను తొలగిపోతాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.